కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎందుకంత భయం అవుతుందో ఈ సభను చూసి ఫస్ట్ వాళ్ళు దానికి సమాధానం చెప్తే మిగతా వాటికి మేము సమాధానం చెప్తాం. ఈ కాంగ్రెస్ పార్టీ ఇది ఎట్లుందంటే చెయ్యరు, చేసిన వాళ్ళను ఓర్సరు, అదే పరిస్థితి ఉంది. సరే, మీకు ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు, తొమ్మిదిన్నర సంవత్సరాలు BRS ప్రభుత్వం తర్వాత మీకు ఒక అవకాశం ప్రజలు ఇచ్చిండ్రు. మీరు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా పదహారు నెలలు అవుతుంది. పదహారు నెలల్లో మీరు చేసింది ఏముందో ఒకసారి చెప్పాలి. కొత్త ఒక పథకాన్ని అంటే అన్ని పాత పథకాలను తీసుకొచ్చి వాటికి కొత్త కొత్త లేబుళ్ళు పెట్టిండ్రు. పనులు ఏమన్నా చేసిండ్రా అంటే BRS ప్రభుత్వంలో కట్టిన హైవే బ్రిడ్జిలు కానివ్వండి, హైవేలు కానివ్వండి, పనులు కానివ్వండి, ఈరోజు ఇనాగ్రేషన్ చేసి కాంగ్రెస్ పార్టీ చేసిందని చెప్పి మూడు రంగులు వేసుకుంటున్నారు. అదొక్కటి కాకుండా నీరు విషయంలో కానివ్వండి, కరెంటు విషయంలో కానివ్వండి, రైతుల పక్షాన్ని నిలబడి రైతు బంధు కానివ్వండి, అదేవిధంగా రుణమాఫీ కానివ్వండి, మీరు ఏం చేసినారో ఒకసారి దాని మీద ఒక క్లారిటీ ఇస్తే ఆ తర్వాత BRS ఈ సభ ఎందుకు పెట్టిందో తెలుస్తుంది.
ఇందులో KCR ఎందుకు బయటకు రాలేదు, ఇప్పుడు ఎందుకు బయటకు వస్తున్నారు అనేది చర్చ.
అధికారంలోకి రాగానే మా మీద దండయాత్ర చేస్తుండ్రు అని మాట్లాడతారు. ఈరోజు ఒక ఏడాది కానివ్వండి, వాళ్ళకు కూడా ఒక అవకాశం ప్రజలు ఇచ్చిండ్రు కాబట్టి ఏం చేస్తారో చూద్దామన్నారు. ఓ ఏడాది కాదు, పదహారు నెలల్లో కూడా ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదు. ఇంకా ఒకప్పుడు హైయెస్ట్ జీడిపి ఉన్న స్టేట్ని ఈరోజు ఎక్కడికి తీసుకుపోయినరు, ఈరోజు పెట్టుబడులు తీసుకురావడంలో ఎంత విఫలమైనరు, ప్రతి ఒక్క విషయం ఈరోజు కనపడుతుంది. ప్రజాపాలన అన్నది పోయి ఈరోజు కేవలం కొంతమంది నాయకుల పాలన అయిపోయింది తప్పించి ప్రజల సుభిక్షం కోసం ఆలోచించి సబ్బండ వర్గాల గురించి ఆలోచించే ప్రభుత్వమే ఈ ప్రభుత్వం కాదు అని చెప్పి ప్రజల్లో ఒక ఆవేదన ఏదైతే ఉందో దాని విష దాని మీద KCR గారు ఈ రజతోత్సవ సభ ద్వారా వారికి మేము ఉన్నాము, మీ పక్షాన ఎప్పుడూ నిలబడతాము, ఎల్లప్పుడూ మీకోసం పోరాడుతాము అని చెప్పడానికే ఈ సభ పెడుతున్నారు.
అసలే వేసవి కాలం, అందులోనూ ఆదివారం, అందులోనూ సాయంత్రం, ఏదో ముఖాముఖి ప్రోగ్రామ్ అన్నట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు. ఏం చెప్తారు దానికి?
ముఖాముఖి అని ఎందుకు అనుకోవాలా? మీరు చేసిన పనులు ఉంటే మీరు ఎందుకు భయపడుతున్నారు? ఇటువంటి సభలు వంద పెట్టినా మీరు భయపడొద్దు. మీరంతా ధీరులు శూరులు అని అన్ని ఆరంభ శూరత్వాలే.
ఓకే ఓకే
మీరు ఒక్క పనన్నా ఆఖరి వరకు తీసుకుపోయినరా? మీరు చెప్పిన హామీలు ఏదన్నా ఒకటి కొలిక్కొచ్చిందా? ఈ రోజు వరకు ఏం కనపడతలేవు కదా. మరి అది చూసే భయపడుతున్నారు మీరు.
ఇప్పుడు నేను రాహుల్ గాంధీ వచ్చినారు, రైజింగ్ తెలంగాణ అని చెప్తున్నారు, యావత్ దేశం మొత్తం తెలంగాణ వైపు చూస్తుందని చెప్తున్నారు, ప్రపంచ దేశంలో తెలంగాణను పటంలో ఉంచుతామంటున్నారు. ఏం చెప్తారు?
తెలంగాణకు ఆల్రెడీ ఒక బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చి తెలంగాణ అన్నది ఆ, ఒక ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ కానివ్వండి, మిగతా దేనికైనా Telangana is the right place అన్న స్థాయికి తీసుకొచ్చింది. రియల్ ఎస్టేట్ రంగాన్ని కానివ్వండి, ఏ రంగాన్ని తీసుకొచ్చింది కానీ BRS ప్రభుత్వం.
ఓకే,
ఈరోజు ప్రతి ఒక్క వ్యవస్థ ఈరోజు కుప్పగూలే పరిస్థితిలో ఉండి తెలంగాణ దిక్కు అందరు యావత్ దేశం చూస్తుంది, యావత్ ప్రపంచం చూస్తుందని రాహుల్ గాంధీ గారు చెప్పినారంటే ఇక్కడ ఉన్న ప్రభుత్వం వారికి ఎటువంటి డేటా ఇచ్చింది, ఎటువంటి స్టేట్ స్టాటిస్టిక్స్ ఇచ్చింది అన్నది కూడా ఒకసారి మనం చూడాలి దాన్ని.
ఓకే, ఇప్పుడు భవిష్యత్తులో ఏంటి BRS ప్రణాళిక ఏంటి? మరి మళ్ళీ ఫ్యూచర్లో సీఎం అయ్యే అవకాశం ఉందా KCR? ఏంటి పరిస్థితి?
ఖచ్చితంగా ప్రజల కోరిక, ఆక్ష ఆకాంక్ష అందరిది కూడా మా జనహృదయ నేత ఎవరు అంటే KCR గారు, మా తరఫున పోరాడే వాళ్ళు ఎవరు అంటే KCR గారు. KCR గారు ఉంటేనే మేము సుభిక్షంగా ఉంటామన్న భావన ఆల్రెడీ ప్రజల్లో వచ్చింది. ఆ భావన చూసే భయపడి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా పెట్టకుండా పారిపోయే పరిస్థితి ఉంది.
ఏంటంటే మునుగోడులో ఏంది పరిస్థితి? రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే, అందులో హోంమంత్రి ఇస్తే KCR అరెస్ట్ చేస్తారట, ఏం చెప్తారు?
వచ్చిన రోజు మాట్లాడదాం.
ఓకే, ఎట్లా ఉంది పరిస్థితి? గ్రామాల్లో సన్న బియ్యం ఇస్తున్నారు కదా కాంగ్రెస్, ఎట్లా ఉంది?
సన్నబియ్యం ముందు ఇయ్యలేదా? ఇప్పుడు ఎంత డంకా బజాయించి మీరు చెప్తున్నారు, కానీ వాస్తవంగా ఇచ్చిన క్వాలిటీ ఆఫ్ సన్నబియ్యాలను ఎప్పుడన్నా చూసినారా మీరు? ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కలుపుతారు వడ్లు, దాంట్లో నూకలు అంటే ఈరోజు దాదాపు థర్టీ ఫైవ్ పర్సెంట్ పైన కలుపుతున్నారు. అన్నం వండితే అది ఒక గుజ్జులాగా అవుతుంది తప్పించి అన్నం తినేటట్టు పరిస్థితి లేదు.
ఓకే,
KCR గారు జనం హృదయాల్లో ఉన్నారన్నారు, కానీ ఎందుకని ఓటమి పాలయ్యారు? ఎందుకని జనాలు కాంగ్రెస్?
రాజకీయాల్లో గెలుపు ఓటములు అన్నది సర్వసాధారణం. BRS పార్టీ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఓటమి పాలయ్యారు కాబట్టి ఈరోజు ఈ ప్రశ్న అడుగుతున్నారు. పెద్ద పెద్ద పార్టీలు కూడా ఎన్నోసార్లు ఈ కాలచక్రంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోలేదా, బీజేపీ పార్టీ ఓడిపోలేదా, ప్రతి ఒక్కరు ఓడిపోయినారు. ఇప్పుడు జనహృదయ నేత అంటే ఇప్పుడు ఎందుకు ఎందుకు అంటున్నామంటే ఈ రోజు ప్రజలకి ఇంకా ఎక్కువ అర్థమవుతుంది ఎందుకు జనహృదయ నేత అన్నారని. సబ్బండ వర్గాల్ని ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించినారు. ఈ రోజు ఇంకా కొత్తగా వస్తే ఇంకేమైనా ఎక్కువ చేస్తారేమో అన్న ఆశతో వాళ్ళు ఓటేసినారు. తులం బంగారం అన్నారు, రుణమాఫీ అన్నారు, పదిహేను వేలు అన్నారు, పెన్షన్లు పెంచుతామన్నారు, మహిళలకు రెండు వేల ఐదు వందలు అన్నారు. ఎన్ని మాట్లాడినారు? మీకు ఏదన్నా ఒక పథకం ఎక్కడన్నా అమలు అయిందంటే మీరు మాకు చూపించండి.
డబ్బులు లేవంటున్నారు కదండి, మీరే ఖజానా ఖాళీ చేశారటగా.
ఖజా అంటే వాళ్ళు ఇచ్చిన రోజు ఖజానా ఫుల్ ఉందా? ఎప్పుడైనా ఖజానా ఖాళీ అన్నది అన్నిటికంటే ఈజీ సాకు. పరిపాలన అన్నది ఎప్పుడు అన్ని చేతుల నిండుగా ఉన్నప్పుడు చేసేది పరిపాలన కాదు. అన్ని చేతిలో ఉండి చేసేవాడు వ్యాపారవేత్త కాదు. సో ఏదైనా కానీ ఇప్పుడు ఒక రాష్ట్రాన్ని నడపాలంటే ఎక్కడి నుంచి తీసుకురావాలి నిధులు అని ఆలోచించి నిధుల్ని ఎక్కడ సంక్షేమ పథకాల్లో పెట్టాలని వాటి మీద ఒక క్లారిటీ ఉంటే ఖచ్చితంగా అన్ని అడ్జస్ట్ చేస్తారు.
రుణమాఫీ చేశారు కదండి, రుణమాఫీ చేయలేదా?
ఎక్కడ చేసినారు ఒకసారి రండి, మా ఊరికే చూపిస్తాను.
ఓకే,
ఎంతమందికి అయింది?
thank you madam.
Okay.
Thank you.